బ్రాండెడ్ కంపెనీల టీవీల పేరుతో డూప్లికేట్ టీవీలు విక్రయిస్తున్న ముఠా గుట్టురట్టు చేసిన వికారాబాద్ జిల్లా నవాబుపేట పోలీసులు 9 మందిని అదుపులోకి తీసుకున్నారు. పరారీలో ఉన్న మరో ఇద్దరు కోసం పోలీసులు గాలిస్తున్నారు. నవాబుపేట మండలం పులిమామిడి దగ్గర వాహనాల తనిఖీల సమయంలో పట్టుబడిన ముఠా సభ్యులు వివరాలను మీడియాకు వెల్లడించిన వికారాబాద్ డీఎస్సీ నరసింహులు, ఒక కారుతో పాటు 2 యాక్టివా వాహనాలపై సోనీ కంపెనీకి చెందిన టీవీలు పెట్టుకుని తిరుగుతుండగా అనుమానం వచ్చి పట్టుకున్న పోలీసులు. ఆండ్రాయిడ్ టీవీని సోనీ కంపెనీ సాఫ్ట్ వేసి 10 సెకండ్లలో సోనీ కంపెనీ టీవీగా మారుస్తున్న ముఠా సభ్యులు. గ్రామాల్లో విక్రయిస్తున్న 71 నాసిరకం టీవీలు, ఒక షిఫ్ట్ కారు, ఒక వ్యాన్, 7 యాక్టివా వాహనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు పంపిన పోలీసులు.
స్టిక్కర్స్ చూసుకుంటారు కదా జనరల్గా, ఇవన్నీ స్టిక్కర్ చేసి.
నువ్వు జర
బాగుందా సాఫ్ట్వేర్?
తీసుకో.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
వస్తుంది సార్, వస్తాయి వస్తాయి సార్, బ్యాగ్ కనిపిస్తున్నాయి.
పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న నవాబ్పేట ఎస్ఐ భరత్ ఆధ్వర్యంలో ఈ పులిమామిడి విలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో ఒక కారు మరియు రెండు హోండా యాక్టివా వెహికల్స్ పై టీవీలు తీసుకొని ఒక త్రీ పర్సన్స్ వస్తున్నారు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మరి ఆ టీవీలని చూసిన తర్వాత డాక్యుమెంట్స్ లేకుంటే డౌట్ వచ్చేసి మీరు ఎవరు అంటే వాళ్ళు కొంచెం సస్పిషియస్గా మాట్లాడుతూ ఎస్కేప్ కావడానికి ట్రై చేస్తున్న క్రమంలో వాళ్ళని తీసుకొచ్చి లోతుగా విచారించడం జరిగింది. వీళ్ళని విచారిస్తే వీళ్ళంతా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు. టోటల్ నైన్ మెంబర్స్ ఉన్నారు ఇందులో. అందులో ఎయిట్ మెంబర్స్ ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక్క అతను వేరే డ్రైవర్. ఇలా ప్రధాన బిజినెస్ ఏంటంటే ఒక అన్బ్రాండెడ్ టీవీ, అసెంబ్లీ ఫిట్టింగ్ టీవీలను ఢిల్లీ నుంచి తీసుకొచ్చేసి ప్రస్తుతం సంగారెడ్డిలో హెడ్ క్వార్టర్ పెట్టుకున్నారు వీళ్ళు. అక్కడ తీసుకొచ్చిన తర్వాత వాటిని సోనీ బ్రాండ్ స్టిక్కర్స్ వేసి, సాఫ్ట్వేర్ అప్లోడ్ చేసి, విలేజ్లో ఈ హోండా యాక్టివా వెహికల్ మీద తీసుకెళ్ళి ఇది సోనీ బ్రాండెడ్ టీవీలు అని చెప్పి విలేజ్లో అమ్మడం జరుగుతుంది. తక్కువ ధరకు వస్తున్నది, ఈ స్టిక్కర్స్ మరియు అవన్నీ ప్యాకింగ్ అన్ని చూసి నిజమైన సోనీ బ్రాండ్ టీవీలు అనుకొని ప్రజలు తీసుకొని వాళ్ళకు నాసి రకం సరుకులు అంటగడుతున్నారు. వీళ్ళు ఇంతకుముందు తమిళనాడులో కూడా దాదాపు 6 నెలల పాటు ఇదే బిజినెస్ చేసినారు. తదనంతరం ఆంధ్రప్రదేశ్లో చేసినారు. రీసెంట్లీ తెలంగాణకు వచ్చేసి అక్కడ నుంచి చేస్తే సంగారెడ్డి నుంచి.